ఏ రేటు? ఈరోజు అయితే Osmangunj Wholesale Market లో చూడొచ్చు. Osmangunj market లో పెద్ద పెద్ద గోడౌన్స్ ఉంటాయి, క్వాలిటీ వైజ్ రేట్స్ కూడా ఉంటాయి. ఎల్లిపాయలు ఇవి చూస్తున్నారు.
ఉండదు.
ఇప్పుడు ఎండాకాలం పచ్చళ్ళు పెడతారు కదా, దీన్ని వాడచ్చు.
అవు. వాడచ్చు, వేల మంది వాడతారు కదన్నా.
ఉంటుంది మనకు ఇప్పుడు. గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, మనం ఉన్నాం ఈరోజు Osmangunj Wholesale Market లో. అతిపెద్ద Market ఇది, hyderabad మొత్తంలో అతిపెద్ద Wholesale ginger garlic అనేది ఇక్కడ దొరుకుతుంది. ఆనియన్స్ కూడా దొరుకుతాయి, అలాగే కిరాణా పల్సెస్ కూడా దొరుకుతాయి. ఈరోజు ఏ రేట్కి ఇస్తున్నారు అనేది చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే చాలా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఉంటాయి, Market వీడియోస్ కూడా ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేయట్లేదు అందరు చూస్తున్నారు కానీ. Thanks for watching I VenkatUday YouTube channel. Subscribe చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకెళ్తుంది. ఇదంతా Osmangunj Wholesale Market. ఈరోజు చూద్దాం Osmangunj మార్కెట్కి ఎలా రావాలనేది చూడొచ్చు మీరు. Osmangunj market ఎంట్రన్స్ ఇది. మోహన్జాయి Market నుంచి డౌన్ లో ఉంటుంది, లోపలికి వెళ్ళాలి. Osmangunj ప్రతి ఒక్క మాల్ దొరుకుతుంది ఇక్కడ Osmangunj market. Wholesale plus retail రెండు. ఇది చూడొచ్చు మీరు, మసీద్ నుండి రావాలి. మసీద్ నుండి డౌన్ లో ఇదంతా Market ఉంటుంది. అక్కడైతే అక్కడ Retail ఉంటుంది, ఇదైతే Wholesale, ఇక్కడంతా Wholesale ఉంటుంది. చూడొచ్చు మీరు. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది, ఇక్కడ నుంచి తీసుకెళ్ళొచ్చు మీరు మాట్లాడి కూడా. Ginger garlic ఇవన్నీ Wholesale లో అతిపెద్ద Market ఇది. చాలా చీప్ గా దొరుకుతాయి. క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ప్రతి ఒక్క పల్సెస్, కిరాణా ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. Wholesale Market ఇది Osmangunj లో ఉంటుంది. నియర్ బై మోజన్ జాయి Market, ఆవిడ్స్ పోటీ పక్కనే ఉంటుంది, నాంపల్లి పక్కనే ఉంటుంది. చూడొచ్చు మీరు, ఇవన్నీ బయట అమ్ముతున్నారు. ఆనియన్ కూడా Wholesale ఇస్తారు ఇక్కడ. ఎంత Osmangunj లో చూస్తున్నాం మనం ఈరోజు. ఇదైతే బెల్లం షాప్ ఇది, సెకండ్ లైన్ లో చూడొచ్చు. అక్కడ కూడా బెల్లం కనిపిస్తుంది. ఫుడ్ పిఎస్ ఫుడ్ ఆపోజిట్ ఉంటుంది ఇప్పుడు ఈ దుకాణం. ఈ లైన్ లో వస్తే లాస్ట్ షాప్ ఇది, అన్నోళ్ళ షాప్. ఇక్కడైతే Wholesale లో బెల్లం ఇస్తారు. ఇప్పుడు ఈరోజు ఏం వెరైటీస్ ఉన్నాయో చూద్దాం. శ్రీనివాస ట్రేడింగ్ కంపెనీలో చూస్తున్నాం. ఇక్కడ చింతపండు ఎక్కువ ఉంది. ఇది వచ్చి 130 to 150 rupees మధ్యలో ఉంది. నెంబర్ 1 క్వాలిటీ ఇది. 30 kgs పైన ఉంటుంది ఇది బ్యాగ్ చూడొచ్చు.
నెంబర్ 2 అయితే 120.
నెంబర్ 2 120 రూపీస్ ఉంది. చింతపండే ఉంది లోపలంతా చూడొచ్చు మీరు.
అక్కడైతే 110.
ఇది 110. ఇది మీడియం, ఇది మీడియం క్వాలిటీ.
మీడియం.
ఇది 110 రూపీస్కి ఇస్తున్నారు ఇక్కడ. ఇదైతే 120 రూపీస్కి ఇస్తున్నారు. ఇది ఇట్లా 30 కేజీస్ బ్యాగ్స్ ఉంటాయి, 100 కేజీస్ బ్యాగ్స్ ఉంటాయి. Wholesale లో తీసుకెళ్ళాలి. ఇక్కడ Osmangunjలో నెంబర్ 1 క్వాలిటీ మాల్ దొరుకుతుంది.
46.
మహారాజా ఇది 46 రూపీస్ కేజీ లెక్క ఇస్తున్నారు. ఇంకా
కూడా అద్దెకి ఉంటాయి కొంచెం స్టార్ట్ అది.
ఈ కేజీ అనా? అర కేజీ?
కేజీ ఇది.
కేజీ ఇది 46 రూపీస్ ఈరోజు.
40 రూపాయలు కేజీ.
ఓకే, 40?
46.
46. ఇప్పుడు ఏ రేట్లు ఉన్నాయన్నా ఇక్కడ ఈరోజు?
రేట్లు అయితే 49 దాకా ఉన్నాయి రేట్లు. 49, 43 రూపాయలు రేట్లు ఉన్నాయి. రేటు దిగిన ఉన్నాయి, కొంచెం డౌన్ ఉన్నాయి. దాన్ని బట్టి దిగిన రేటు రేట్ ఇస్తుంది.
ఇప్పుడు ఇది వైట్ అయినా, ఇది రెడ్ కిందకి వస్తుందా?
రేట్ కిందకి వస్తుంది. ఇక ఇలా ఫుల్ కలర్ వస్తుంది ఇలా. అది ఒక పండగ వస్తుంది, ఇది ఒక పండగ వస్తుంది. అయితే చాలా మంది కలర్ కావాలి, డిమ్ కలర్ కావాలని చాలా మంది అడుగుతున్నారు. దాన్ని బట్టి కలర్ ఇస్తున్నాం పబ్లిక్.
కలర్ వేస్తా ఉంటుంది. నార్మల్గా వైట్
నార్మల్ వైట్ ఫేస్ పైన కలర్ వేస్తేనే షైనింగ్ వస్తుంది.
కొంచెం అట్లా కనిపిస్తుంది అంతే.
పోలీలు ఉంటాయి కదా, దానివల్ల
ఇవన్నీ చూడొచ్చు బ్యాగులు. ఇదంతా బెల్లం. ఇది
ఇలా కలర్ వస్తుంది.
కలర్స్ ఉన్నాయంటే తేడా సేమ్ క్వాలిటీ సేమ్ సేమ్ ఉంటుంది. 46 రూపీస్ ఉంది ఈరోజు బెల్లం రేట్. Osmangunj market లో చూస్తున్నాం మనం. Osmangunj market లో Wholesale Market ఇది. Wholesale రేట్స్ ఉంటాయి, చూడొచ్చు మీరు. Osmangunj market Alu అయితే 15 రూపాయలకి ఇస్తున్నారు ఇక్కడ కేజీ. ఆనియన్లో అయితే ఇదైతే 17 రూపీస్కి ఇస్తున్నారు, అది 22 రూపీస్కి ఇస్తున్నారు. Osmangunjలో ఇస్తున్నాం మనం. పెద్దగా ఎక్కడ ఉన్నాయి ఇలా. ఇదైతే 15 రూపీస్కి ఇస్తున్నారు, 15 రూపీస్ ఉంది వైట్ ఆనియన్. ఇది 22 రూపీస్ ఇస్తున్నారు, 22. ఇది 23 లెక్క ఇస్తున్నారు ఈరోజు. బిగ్ ఆనియన్ ఉంది ఇది. Wholesale Market ఇది, Wholesale రేట్స్ ఉంటాయి ఆనియన్ ఇవి. Osmangunj market లో చూస్తున్నాం మనం. షఫాయి and co ginger and garlic potatoes దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడైతే ఈరోజు 1700 నుంచి 1900 వరకు ఇస్తున్నారు. 60 కేజీస్ బ్యాగ్స్ ఉంటాయి ఇవి, చూడొచ్చు మీరు. క్వాలిటీ వైజ్ రేట్స్ ఉంటాయి. ఇదైతే 1900 ఇస్తున్నారు. ఇది నెంబర్ 1 క్వాలిటీ. ఇది 1900 rupees. 60 kgs bag wholesale rates ఇవి. ఇదైతే 1800కి ఇస్తున్నారు. ఎల్లో ఇది కూడా 60 కేజీస్ ఉంటుంది బ్యాగ్. బ్యాగ్లో తీసుకెళ్తేనే ఈ రేట్ పడుతుంది, Wholesale Market కాబట్టి. అయితే 1700కి ఇస్తున్నారు ఇది.
ఇక్కడైతే కుల్లా ఉండదు, దొరకదు. తీసుకెళ్ళితే 60 kg bags ఉంటాయి, సప్లై ఉంటుంది. hyderabad మొత్తానికి సప్లై ఉంటుంది ఇక్కడ నుంచి, Osmangunj నుంచి. ఈరోజు రేట్స్ చూస్తున్నాం మనం. Osmangunjలో ginger garlic అనేది ఏ రేట్కి ఇస్తున్నారు అనేది చూస్తున్నాం ఈరోజు. Osmangunj Wholesale Marketలో చూస్తున్నాం. ఇది 65 రూపీస్ ఇస్తున్నారు. ఇది ఉల్లిగడ్డ కేజీ బ్యాగులో తీసుకెళ్ళాలి, అప్పుడే ఈ రేట్ పడుతుంది. 65 రూపీస్ ఓన్లీ ఇది. ఇదైతే 80 రూపీస్ ఉంది. ఇది నెంబర్ 1 క్వాలిటీ. ఇది ఉల్లిపాయ రేట్స్ అయితే చాలా డౌన్ అయిపోయినాయి, చూడవచ్చు మీరు క్వాలిటీ కూడా. Wholesale రేట్స్ ఇవి, బ్యాగులో తీసుకెళ్ళాలి, అప్పుడే ఈ రేట్ అయినా పడుతుంది. దుకాణం కూడా చూపిస్తున్నాను. మదీనా ట్రేడింగ్ కంపెనీ ఇది లాస్ట్లో ఉంటుంది, చూడొచ్చు మీరు. ఎంట్రన్స్ నుండి వస్తే మీకు లాస్ట్లో ఉంటుంది ఇది. తక్కువ రేట్లో, చాలా తక్కువ రేట్లు ఇస్తారు భయ్యా వాళ్ళు. 60 to 65 to 80 rupees వరకు ఉన్నాయి ఈరోజు రేట్లు Garlic. ఇప్పుడైతే ఇక్కడ ఎల్లిపాయ రేట్లు చూస్తున్నాం మనం భయ్యా వాళ్ళ షాప్లో. ఇది వచ్చేసి Kanakadurga and co ginger garlic ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది. ఇక్కడైతే కుల్లా కూడా ఉన్నాయి, చాలా బ్యాగుల వైజు 60 రూపీస్కి ఇస్తున్నారు ఇవి, చూడొచ్చు. ఇవైతే పెద్ద గడ్డ ఉంది, ఇది 90 రూపీస్కి ఇస్తున్నారు. Wholesale లో బ్యాగ్లో తీసుకెళ్ళాలి, Wholesale Market కాబట్టి రేట్లు అనేవి చాలా డౌన్ అయిపోయినాయి. Osmangunjలో చూస్తున్నాం మనం. ఈరోజు అయితే 60 to 90 మధ్యలోనే ఉన్నాయి రేట్లు, చాలా తక్కువ ఉన్నాయి. కూడా క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఇంత బాగున్న క్వాలిటీ ఇది 60 రూపీస్ కేజీకి ఇస్తున్నారు. చిన్న గడ్డ ఉంది, కూడా అంతే ఉంది. అదైతే 90 రూపీస్ ఉంది. 60 to 90 మధ్యలో ఉన్నాయి ఈరోజు రేట్లు, చాలా డౌన్ అయిపోయినాయి. వెరైటీ చూడొచ్చు, ఇలా బ్యాగుల వైజ్ అమ్ముతారు, మొత్తం బ్యాగుల వైజ్ తీసుకెళ్తారు. అల్లం కూడా చూస్తున్నాం మనం ఇక్కడ. Wholesale Market కాబట్టి Wholesale రేట్స్ అనేవి ఉంటాయి, రేట్స్ చాలా తక్కువ ఉంటాయి. Retail పక్కన అక్కడ ఉంటుంది ఆపోజిట్లో, Retail Market వేరు, దాని రేట్లు వేరు ఉంటాయి. Thanks for watching. I YouTube. ఇక్కడ చూడొచ్చు, ఇదంతా Retail ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్ లోనే ఉంటుంది Retail మొత్తం. Retail లో ఎల్లిపాయ కావచ్చు, ఆనియన్ కావచ్చు, ఇవన్నీ ఇస్తారు ఇక్కడ. లోపలికి వెళ్ళి తెలుసుకుందాం ఇప్పుడు ఏ రేట్లు ఉన్నాయని. ఇక్కడైతే 100కు 3 కిలోలు ఇస్తున్నారు, చూడొచ్చు. ఆనియన్ ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. Osmangunjలో టాప్ క్వాలిటీ ఉంటుంది, నెంబర్ 1 క్వాలిటీ మాల్ ఉంటుంది. 100కు 3 కిలోలు ఇది 33 రూపీస్ పడుతుంది. చింతపండు ఎట్లా ఇస్తున్నారు? ఎట్లా ఇస్తున్నారండి చింతపండు? 150 రూపాయలు కేజీ వైజ్. Retail
ఈ మిరపకాయ వ్యాపారస్తులము, ఉల్లిపాయ వ్యాపారస్తులము, చింతపండు వ్యాపారస్తులము, అల్లం వెల్లుల్లి వ్యాపారస్తులము. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం 10,000 రూపాయలు తక్కువ ఉంది మిరపకాయ.
బాగా రేటు తగ్గింది.
రేటు తగ్గింది. పోయిన సంవత్సరము 200 రూపాయలు, 220 రూపాయలు ఉండే. ఈ సంవత్సరం 120 రూపాయలు. అప్పుడు అదే, ఇప్పుడు అదే ఉంటది. కారణం తక్కువ ఏమి ఉండదు.
ఇప్పుడు ఎండాకాలం పచ్చళ్ళు పెడతారు కదా,
అవు, వాడచ్చు, వేల మంది వాడతారు కదన్నా. గుంటూరు పచ్చడి మిరపకాయ అప్పుడు వరంగల్కైనా వస్తుండే, ఇప్పుడు ఆ పచ్చడి మిరపకాయ బంద్ అయిపోయింది. ఇదే పచ్చడి మిరపకాయని వాడతారు. తేజ మిరపకాయ ఒకటి సన్నది, అదొకటి ఆ సంచిలో ఉన్నది చూడు. తేజ అది. ఇది గుంటూరు, ఇది గుంటూరు. రెండు గుంటూరుకైనా వస్తాయి. రెండే క్వాలిటీలు ఉన్నాయి, వేరే క్వాలిటీ లేదు.
ప్రతి దాంట్లో
వాడచ్చు వాడచ్చు.
రేట్ చాలా తక్కువ ఉన్నాయి కదా.
తక్కువ ఉన్నాయి అన్న, 140 రూపాయలు, 130 రూపాయలు, 120 రూపాయలు ఉన్నాయి.
పేరు చెప్పారా?
నా పేరు శ్రీనివాస్ అన్న, మహారాజ్ గంజ్, hyderabad.
ఇది 850 కేజీ. ఇది పచ్చళ్ళ యూజ్ చేస్తారు, చూడొచ్చు మీరు. మిర్చి అయితే చాలా ఎక్కువ ఉంది, వెరైటీస్ ఉన్నాయి. పసుపు కొమ్ములు ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. గుంటూరు కారం ఉంది, ఇది 130 రూపీస్ ఇస్తున్నారు కేజీ. గుంటూరు కారం 130 రూపీస్ కేజీ ఇస్తున్నారు ఇక్కడ Market లో, Osmangunj లో చూస్తున్నాం మనం. 130, 140. చాలా ఘాటు ఉంటుంది అది. ఇది తేజ,
సేమ్
ఇది ఎంత ఉంది? ఇది 140.
140.
ఎన్ని కేజీలు తీసుకెళ్ళాలన్నా మామూలుగా కేజీలు అయితే ఎన్ని కేజీలు తీసుకెళ్ళాలి?
1 కేజీ నుంచి 1 కేజీ నుంచి ఎంత
1 కేజీ నుంచి ఎన్ని కేజీలు అయినా తీసుకెళ్ళచ్చు ఇక్కడ.
స్టాక్ ఉంటుంది మొత్తం.
ఇప్పుడు రెడీగా ఉంది, స్టాక్ అయితే ఎక్కువ వస్తుంది ఇప్పుడు చూడొచ్చు. మాల్ అయితే చాలా ఎక్కువ ఉంది మిర్చి ఇక్కడ. గుంటూరు కారం, తేజ్ కారం ఇవన్నీ దొరుకుతాయి. బాడీగా అంటారా? ఇది ఎట్లా? ఇది 400. కాశ్మీరీ మిర్చి ఇది 400 రూపాయలు. ఇది బయట నుండి వస్తుంది. ఇది టాప్ క్వాలిటీ ఉంది. 400 రూపాయలు కిలో అది, అదే వేస్ట్ ఇది. ఇవైతే ఇది 220 ఉంది. ఇది తేజీ, ఇది తేజీ 220 రూపీస్. ఇది 140. ఇది 320 ఉంది. ఇది పసుపు కొమ్ములు
280 ఉంది.
280. ఇది
220.
ఇదంతా 220.
220.
ఇది చూడొచ్చు Osmangunj లో భయ్యాల షాప్ లో చూస్తున్నాం ఇక్కడ Osmangunj Wholesale Market లో. Retail 220, 280.
280. 280.
అది
280. ఘాట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది.
ఘాటు విపరీతంగా ఉంది.
ఈ పసుపు వచ్చేసి 250.
250 ఇది నార్మల్.
నార్మల్ 320.
ఇది 320 పసుపు. ఇది వెరైటీస్ చాలా ఘాటు ఉన్నాయి ఈరోజు అయితే. మిర్చి విపరీతంగా ఘాటు ఉంది ఇక్కడ, నాకు దగ్గరట్లేదు. ఇక్కడైతే 50 రూపాయలకి ఇస్తున్నారు అల్లం. ఇది చూడొచ్చు, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఇది 50. ఇది ఎట్లమ్మా?
ఇది 80 రూపాయలు.
ఇది 80 రూపాయలు. ఇది కుల్లా. ఇది ఎన్ని కేజీలు తీసుకోవాలమ్మా? తీసుకోవాలంటే
అర్ధ కిలో అయినా తీసుకోవచ్చు.
ఎంత అయినా ఇస్తారు, అర్ధ కిలో నుండి ఎన్ని కేజీలు అయినా ఇస్తారు. ఇట్లా బ్యాగుల వైజ్ కూడా ఇస్తారు. ఇది అయితే
ఇదైతే
110 నుండి 120 మధ్య ఉంది ఇది. Wholesale Market లో చూస్తున్నాం మనం ఇట్లా. ఇక్కడైతే Retail కూడా ఉంటుంది. ప్రతి ఒక్క కిరాణా, పల్సెస్, ఎండుమిర్చి ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. Wholesale ప్లస్ Retail రెండు రెండు ఉంటాయి. Osmangunj లో చూస్తున్నాం మనం ఈరోజు. అల్లము, ఎల్లిపాయ, ఉల్లిగడ్డలు ఇవనేది చాలా ఇంపార్టెంట్ మనందరికీ. ప్రతిరోజు అవసరం అవుతాయి. ఇవి లేనిది మన ఇంట్లో అయితే ఎలాంటి కూర అనేది ఉండదు. నాన్ వెజ్ లో అయినా ఇప్పుడు రంజాన్ సీజన్ లో కూడా చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది అల్లం, ఎల్లిపాయ వీటికి. Osmangunj లో చూడొచ్చు మీరు. నెంబర్ 1 క్వాలిటీ మాలే దొరుకుతుంది ఇక్కడ. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది Osmangunj లో. ఈరోజు చూస్తున్నాం మనం ఎండుమిర్చి, అల్లం, ఎల్లిపాయ, ఉల్లిగడ్డలు ఇవన్నీ Wholesale లో ఇస్తారు. Retail కూడా ఉంటుంది. అతి పెద్ద Market ఇది, పురాతనమైన Market, చాలా చరిత్ర గల Market ఇది. అందరూ వచ్చి Osmangunj లో తీసుకొని వెళ్తారు. Thanks for watching I to the YouTube channel. ఇప్పుడైతే మాల్ ఎక్కువ వస్తుంది, ఇంకా రేట్ కూడా డౌన్ అయిపోయింది. Osmangunj లో చూడొచ్చు మీరు. ఇక్కడ చూసిన మాల్ అయితే చాలా ఎక్కువ ఉంది. Wholesale Market కాబట్టి Wholesale లో ఇస్తారు. ఇదంతా Wholesale రేట్లు Osmangunj లో చూస్తున్నాం ఈరోజు. ఇలానే వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thanks for watching I VenkatUday YouTube channel.